తమిళనాడులో ఒక గట్టి ధైర్యం వచ్చేసినట్టుంది స్టాలిన్కి. ఎందుకంటే తన తర్వాత జంజీ భావజాలం అంటే ఈ కుర్ర పంతొమ్మిది వందల తొంభైల తర్వాత పుట్టినటువంటి వాళ్ళు, ఈ రెండు వేల పదిలోపు ఉన్నటువంటి జంజీ తరం ఎవరైతే ఉన్నారో ఆ తరానికి కూడా అక్కడ విషాన్ని అలవాటు చేసినట్టున్నారు. అందుకనినే వాళ్ళు సరే వీళ్ళు అలవాటు చేసిన విషయం కాదు, వాళ్ళు కాస్త ఈ సినిమా ఫ్యాన్స్, ఆ సినిమా ఫ్యాన్స్లో విజయ్ ఫ్యాన్స్, ఆ విజయ్ ఫ్యాన్స్ అనే జంజీని విజయ్ భావజాలం కూడా ఇదే భావజాలం కాబట్టి హిందుత్వ వ్యతిరేక భావజాలం. ఒక ప్ర భారతదేశంలోనే అత్యంత పెద్ద పెద్ద ఆలయాలు ఉండే ఏకైక రాష్ట్రం తమిళనాడు. అత్యంత పెద్దది. ఒక కంచి ఆలయం చూస్తేనే ఒక దాదాపుగా వంద ఎకరాలేమో ఉంటుంది అది నేను చూసినప్పుడు. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు, ఎన్ని ఎకరాలు ఉందో తెలియదు. విశాలంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అట్లాంటి ఆలయాలు అక్కడ ఉన్నటువంటి ఆలయాలు. బట్ అక్కడ సేవలు అందేటటువంటి తక్కువగా అందుతుంటాయి. ఒక తిరుమల తిరుపతి దేవస్థానం లాగా తమిళనాడులో.